వెంకటేశాయ. కోనసీమ స్వామివారి మొత్తం కోనసీమ మొత్తానికి మరొక తిరుమల విరాజిల్లుతున్నటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామివారు దేవాలయం స్వామివారి అనుగ్రహం భక్తులపైన దినదిన ప్రవర్ధమానమవుతూ వెంకటేశాయ. కోనసీమ స్వామివారి మొత్తం కోనసీమ మొత్తానికి మరొక తిరుమల విరాజిల్లుతున్నటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామివారు దేవాలయం స్వామివారి అనుగ్రహం భక్తులపైన దినదిన ప్రవర్ధమానమవుతూ ప్రతి శనివారం దరిదాపు లక్ష మంది భక్తులు ఇక్కడ దర్శనం చేసుకునేటటువంటి గొప్ప అనుగ్రహాన్ని శ్రీవారి భక్తులకి అందించడం జరుగుతుంది. అట్లనే ప్రతిరోజు కూడా స్వామివారిని ప్రవర్ధమానమవుతూ భక్తులు వచ్చి స్వామిని ప్రార్థన చేసినంత మాత్రం చేత వాళ్ళకి ఇష్టకామ్యాన్ని తీర్చే గొప్ప దైవంగా వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఇక్కడ మనందరికీ వెలుగొందడం జరుగుతుంది. స్వామివారిని ఏడు వారాల పాటు భక్తులు వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ ఇష్టకామ్యార్థ సిద్ధిని తీర్చుకునే విధంగా ఇక్కడ చారిత్రాత్మకమైనటువంటి పురాణ విషయాలతో అనుగుణంగా ఇక్కడ భక్తులు దర్శనం చేసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ స్వామివారికి జరిగే ఆరాధనా కైంకర్యాలు కూడా చాలా గొప్పగా జరుగుతూ భక్తులు అతి సమీపంగా స్వామివారిని చూసుకునే గొప్ప స్థితిని ఇక్కడ దేవస్థాన సిబ్బంది మరియు కార్యనిర్వహణాధికారులు వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భక్తులు తిరుమల మిగతా పుణ్యక్షేత్రాలని ఎలా స్వామివారిని దగ్గరగా చేసుకొని మనం చూస్తున్నామో మనందరం కూడా వాడపల్లిలో శ్రీవారిని దర్శించుకోవడంలో మరొక విశేషం దారు విగ్రహమైనటువంటి స్వామివారిని దర్శించుకోవడం, పూరీ క్షేత్రం ఎలా విరాజిల్లుతుందో దాన్ని దర్శనం చేసుకోవడం వల్ల ఎంత గొప్ప మనకి వైకుంఠ ప్రాప్తి కలుగుతోందని ఉందో అట్లాంటి కలియుగంలో మనకి మరొక వైకుంఠ ప్రాప్తిని కలిగించగలిగినటువంటి గొప్ప శక్తి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర వారికి ఉంది. భక్తులందరూ దర్శనం చేసుకొని శ్రీవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. నమో వెంకటేశాయ.